నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత జోగి రమేష్ సిఐడి విచారణకు హాజరయ్యారు. మరి 2021లో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి ఏదైతే జరిగిందో ఆ కేసులో నిందితుడిగా ఉన్నారు జోగి రమేష్ గారు. మరి ఈ విచారణకు ఆయన సహకరిస్తారా లేదా, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. మేడం నమస్తే. మేడం మేడం 2021లో చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి సంబంధించినటువంటి కేసులో నిందితులుగా ఉన్నారు జోగి రమేష్ గారు.
నమస్తే అండి.
మరి నిన్న సిఐడి పోలీసులు ఆయన్ని విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు ఇచ్చారు. మొత్తానికి ఈ రోజుకైతే ఆయన విచారణకు హాజరయ్యారు. మరి ఈ విచారణలో ఆయన సహకరిస్తారంటారా, లేదు అంటే తెలీదు, గుర్తులేదు ఇటువంటి ఆన్సర్స్ చెప్తారా? ఆయన ఏం చెప్పబోతారు? తద్వారా మొత్తానికి అరెస్ట్ తప్పదంటారా? మీరేమంటారు మేడం?
ఆయన విచారణకు వెళ్ళారు, విచారణ నుంచి బయటకు వచ్చారు. ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు అయితే చేశాడు ఆయన. ఆయన ఏమంటున్నారంటే, నాకు సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి సిఐడి నోటీసులకి ఇవాళ స్పందించి నేను వచ్చాను. 2021లో నేను దాడి చేయలేదు, నేను చంద్రబాబు గారిని అడగడానికి వెళ్ళాను అయ్యన్న పాత్రుడు మాటలకి, వాళ్లే ఎదురు నా కారు అద్దాలు పగలగొట్టి నా మీద దాడి చేశారు అని అంటున్నాడు ఆయన. దీనికి ఎవిడెన్స్లు ఉన్నాయంటాడు ఆయన. సో ఇప్పుడు రెడ్ బుక్ నడుస్తోంది రాజ్యాంగం, ఇది ఎల్లకాలం ఉండదు, మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు మీ సంగతి తేలుస్తా ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మీరు ఇటీవలి కాలంలో చూసుకుంటే వైసీపీకి చెందిన వాళ్ళందరూ కూడా రెచ్చిపోతున్నారు. అంటే నిన్నటి వరకు భయపడుతూ ఉన్న వాళ్ళందరూ ఇవాళ ఈ ప్రభుత్వాన్ని భయపెట్టడానికి చూస్తున్నారు. అంటే ఏమైందంటే, ఈ ప్రభుత్వం ఎప్పుడైతే కామ్గా ఉందని వీళ్ళు గ్రహించారో 10 నెలలు అయిపోయింది, రాగానే ఎవరిని అరెస్టులు చేయలేదు. ఇప్పుడు వరుసగా నోటీసులు ఇచ్చి అరెస్టులు చేసి ఇవన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియట్లే, ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇప్పుడు అరెస్టులు కూడా ఏదో తూతూ మంత్రంగా జరగట్లే, మీరు గమనించండి. వాళ్ళన్నీ ఎవిడెన్స్లు దగ్గర పెట్టుకుని కరెక్ట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తూ ఉంటే, ఇప్పుడు వల్లభనేని వంశీకి ఎందుకు మరి విచారణ కొనసాగుతుంది, ఆయన జైల్లోనే ఉన్నారు అంటే అందుకే. వీళ్ళు ఒక తప్పిదం కాదు కదా, ఒక్కొక్కళ్ళు బోల్డ్ తప్పిదాలు చేశారు, బోల్డ్ కేసులు ఉన్నాయి ఒక్కొక్కళ్ళ మీద. సో ఇవాళ ఈయన జోగి రమేష్ గారు అదే అంటున్నారు కదా, అంటే ఆ రోజు నేను నిరసన తెలియజేయడానికే వెళ్ళాను, అంతేగాని దాడికి వెళ్ళలేదు. మీకు ప్రజలు అధికారం ఇచ్చింది పరిపాలన చేయమని, మీరు ఇష్టానికి అరెస్టులు చేయమని కాదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక హత్యలు, మానభంగాలు, అరెస్టులు, కుట్రలు ఇవన్నీ ఎక్కువైపోయాయని అంటున్నాడు ఆయన. అంటే వీళ్ళు చేసిన తప్పిదాలేవి తప్పిదాలు కాదు. ఇప్పుడు జోగి రమేష్ గారి మాటల్లో మీరు విన్నారంటే ఆయన ఏ తప్పు చేయలేదు.
చాలా ఆయన చెప్తారు కదా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పులిగడిగిన ముత్యాలు వీళ్ళందరూ కూడా ఏ తప్పులు చేయలేదు, అంతా ఈ కూటమి ప్రభుత్వమే అనవసరంగా వాళ్ళ మీద కేసులు పెడుతోంది అనేది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అంటే పని పాట లేకుండా ఉంది కదా ప్రభుత్వం. మరి వాళ్ళు వీళ్ళు చేసిన తప్పిదాలకి ఓ పక్క ఖజానా ఖాళీ చేసి, ఇంకో పక్క ప్రతి శాఖలోనూ అప్పులు పెట్టేసి, ఒక బిల్లులు చెల్లించకుండా వాళ్ళు వెళ్ళిపోయి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఒక 20 ఏళ్ళు వెనకబడేలాగా చేసిన వీళ్ళు ఇవాళ కేసులు పెడుతుంటే వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళు తిరగబడి ఈ రకంగా మాట్లాడటం అనేది వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక అభయహస్తం అన్నమాట. ఏమని, మీరు ఎదురు తిరగండి, నేనున్నాను మీకు. అందుకని వీళ్ళు ఒక 100 మందో ఎంతమందో లాయర్లని రెడీగా పెట్టుకుని ఉన్నారు. పొన్నవోలు గారు సరే అందరికీ ఆయన హెడ్ ఆయనే కదా, కాబట్టి మీరు వెళ్ళండి, మీకు ఎందుకు లాయర్లు ఉన్నారు, నేను డబ్బు ఖర్చు పెట్టిస్తానని వాళ్ళకి అభయహస్తం ఇస్తున్నాడు. కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు రెచ్చిపోతున్నారు. నిన్నటి వరకు భయపడిన వాళ్ళందరూ ఇవాళ కాలర్ ఎగరేసుకుని మేము తప్పు చేయలేదనేవాడు ఒకడు. అంతకుముందు ఏమన్నారు, ప్రతివాడు రెచ్చిపోయి సరే ఏం చేస్తారు, అరెస్ట్ చేసుకుంటారా చేసుకోండి, మమ్మల్ని జైల్లో వేస్తారా వెయ్యండి అన్నారుగా. ఇప్పుడు మరి జైల్లో వేస్తామంటే ఎందుకు భయపడుతున్నారు? ఇందాక మనం చూసాం పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి జైలు జీవితం గురించి ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు. ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడంటే అంత వ్యంగ్యంగా మాట్లాడాడు. అంటే వీళ్ళకైతే ఒక న్యాయం, ఎదురు వాళ్ళకైతే ఇంకో న్యాయం. అది ఇవాళ జోగి రమేష్ అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే, నేను తప్పు చేయలేదు, నేను దాడి చేయలేదు, నేను నిరసన తెలపడానికి మాత్రమే వెళ్ళాను, ఇది ఆయన చెప్తున్నమాట. కాబట్టి జోగి రమేష్ ఇవాళ మరి సిఐడి వాళ్ళతో మాట్లాడారు, ఆయన వాళ్ళ నోటీసులకు ఏ రకంగా బదులిచ్చారో మనకు తెలియదు. కానీ సిఐడి అయితే చెప్పింది క్లియర్ కట్గా నోటీసులు ఇచ్చినప్పుడు, మీరు 2021లో దాడి జరిగినప్పుడు ఏం జరిగిందో పేపర్లు అవన్నీ తీసుకుని రమ్మని చెప్పింది. ఖచ్చితంగా ఆయన తీసుకుని వెళ్ళి ఉంటారు. కానీ మీరు అన్నట్టుగా మరి సమాధానాలు ఇచ్చారా లేదు తెలీదు, మర్చిపోయాను, గుర్తులేదు అనే 3 పదాలే చెప్పారా అనేది మనకి బయటికి రావాల్సి ఉంది.
అధికారంలో ఉండగా పెట్టరిగిపోయిన వీళ్ళందరూ కూడా మేడం ఇప్పుడు ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో విచారణకు హాజరయ్యి మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి ఇటువంటి ఆరోపణలు చేయడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
అంటే వాళ్ళ ధైర్యానికి అతి తెలివికి నిదర్శనాలు అవన్నీ. అంటే తప్పు చేసి కూడా వైసీపీ వాళ్ళందరూ నేర్చుకున్నది ఏంటంటే, మొత్తం మీరు చూసుకోండి ఒక్కొక్కళ్ళని, అధికారులు కావచ్చు, ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, తప్పులు చేసి వాళ్ళు ధైర్యంగా నిందని ఇప్పుడు అధికార పక్షం మీద వేయడానికి వాళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారు. అంటే తప్పు చేసాము అయితే ఏంటి అనే ధోరణిలో మాట్లాడుతున్నారు. అంటే ప్రజలు కూడా మరి ఇలాంటి వాళ్ళని ఏం చేస్తారు? రేపొద్దున మళ్ళా మేము వస్తామని ఇంత ధీమాగా వీళ్ళు చెప్తున్నారంటే ఏం చూసుకుని చెప్తున్నారు?
కదా. ఇప్పుడు మీరు ఏం చేశారని వస్తారు. మీరు ఎంతసేపు చూసినా మేము పథకాలు ఇచ్చామంటారు. పథకాలు ఇస్తే వాళ్ళు ఓట్లు వేసి ఉండాలిగా, వేయలేదుగా, బట్టలు నొక్కలేదుగా మీరు పథకాలు ఇస్తే. మరి ఇప్పుడు ఏం పెట్టుకుని మిమ్మల్ని రానిస్తారు వాళ్ళు? ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏది చెయ్యకపోతే మిమ్మల్ని రానివ్వాలి. వాళ్ళు సంక్షేమం ఇస్తున్నారు, తర్వాత ఓ పక్క డెవలప్మెంట్ చేస్తున్నారు, ఉద్యోగాలు ఇస్తున్నారు. మరి ఏం చూసుకుని మిమ్మల్ని తీసుకొస్తారు? అంటే మీరు ఏదైనా కుట్రలు ప్లాన్ చేస్తున్నారా 2029కి? ఇది ఆలోచించాలి.
గోరంట్ల మాధవ్ గారు కూడా ఒకసారి చెప్పారు అంతర్యుద్ధం జరగబోతోంది అని.
అదే ఇప్పుడు అంతర్యుద్ధాలు ప్లాన్ చేస్తున్నారు. అదే మొన్న రాప్తాడు కావచ్చు, వీళ్ళంతా కూడా అదే ప్లాన్లో ఉన్నారు. ఎక్కడికక్కడ గొడవలు సృష్టించడం, కార్యకర్తలను రెచ్చగొట్టడం, తర్వాత మీరు ఏమైనా చేసేయండి పర్వాలేదు మీ వెనకాల మేము ఉంటామనడం, పాస్టర్ ప్రవీణ్ చనిపోవడాన్ని కూడా ఒక హత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. సో గత కొద్ది కాలంగా వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రజల్లోకి వెళ్ళలేడు, ఆయన నియోజకవర్గాలు తిరగలేడు, ఆయన శవం ఉన్న చోటుకి వెళ్తారు, అక్కడ వాళ్ళని పరామర్శిస్తున్నాను అని అంటారు అని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వాన్ని తిడతాడు. మీరు కళ్ళు మూసుకుని తెరవండి, 4 ఏళ్ళు అయిపోతుంది, మనం వచ్చేస్తాం. ఇప్పుడు ఇదే మాట వీళ్ళందరూ పట్టుకుంటున్నారు. అంటే వాళ్ళందరికీ కూడా అది నేర్పించాడు ఆయన. వాళ్ళు చాలా తెలివిగా వాళ్ళ బుర్రలంతా కూడా బ్రెయిన్ వాష్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా అవే మాట్లాడుతున్నారు చిలక పలుకుల్లాగా. అదే ఇవాళ జోగి రమేష్ కూడా చెప్పాడు. సరే చూద్దాం, ఈయన అసలు సిబిఐ ముందు ఏం మాట్లాడారు, ఏం చేశారు, సహకరించారా లేదా అనేది రేపటికైతే మనకు బయటకు వస్తుంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.